కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Breaking news, Kukatpally police station ఎదుట సహస్ర కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. న్యాయం చేయాలంటూ పిఎస్ ముందు బైఠాయించారు. సహస్రను చంపిన బాలుణ్ణి తమకు అప్పజెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. తన కూతుర్ని హత్య చేసినట్టే అతన్ని కూడా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. మేమే చంపేశామని చాలా నిందలు మా పైన వేశారు అని సహస్ర తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన మీద, తన భర్త మీద చాలా ఆరోపణలు చేశారని కూడా సహస్ర తల్లి చెప్తున్నారు. కూకట్పల్లి నుంచి మా ప్రతినిధి జ్యోతితో మాట్లాడదాం. జ్యోతి, పోలీస్ స్టేషన్ ముందు సహస్ర కుటుంబ సభ్యులు చేస్తున్న నిరసన మనం చూస్తున్నాము. బాలుని అదుపులోకి తీసుకున్నారు, చట్ట ప్రకారం వెళ్తామంటున్నారు, కోర్టులో హాజరుపరుస్తామంటున్నారు. ఏం డిమాండ్ చేస్తున్నారు సహస్ర కుటుంబ సభ్యులు, సహస్ర తల్లిదండ్రులు?
సహస్రను ఏ విధంగా అయితే హత్య చేశారో అదే విధంగా ఆ నిందితుడిని హత్య చేయాలంటూ ఒకవైపు కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ఎదుట సహస్ర కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాము. అమ్మ, చూసాము ఎన్నో ఆరోపణలు వచ్చాయి, ఈ రోజు సహస్రను చంపింది ఇంటి పక్కనే ఉంటున్నటువంటి అబ్బాయిని తేలింది. సో ఎటువంటి డిమాండ్ కావాలి అంటారు?
నా పాపకు జరిగినట్టే ఆ అబ్బాయి కూడా కావాలని నేను కోరుకుంటున్నాను మేడం. అదే డిమాండ్, ఇంకేం లేదు. ఇంకా నాకైతే ఖచ్చితంగా న్యాయం అలా జరిగేంత వరకు నేను ఎక్కడి వరకైనా వెళ్తాను, ఎంత ఫైట్ అయినా చేస్తాను, నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
అంటే ఎప్పుడైనా అబ్బాయి ఇంటికి రావడము, బాబుతో ఆడుకోవడం లాంటివి చూసారా మీరు?
ఏమి చూ ఏం చూడలేదండి, ఏం చూడలేదు. మా బాబా పా బర్త్డేకి అందరు పిల్లలు వచ్చారు, వాళ్ళు వచ్చారు, కానీ నేను చూడలేదు అసలు యాక్చువల్గా.
అంటే ఒక క్రికెట్ బ్యాట్ కోసం అని చెప్తున్నారు, ఆ క్రికెట్ బ్యాట్ విషయంలో ఏమైనా గొడవ జరిగినట్లు బాబు దృష్టి తీసుకొచ్చాడు?
చెప్పలేదండి. మరి గొడవలు కూడా మా బాబు నాకేం చెప్పలేదు.
అంటే ఇంత దారుణంగా, అంటే ఏమైనా బ్యాట్ కోసం వస్తే ఏదో వెళ్ళిపోవాలి, ఏం చెప్తారు?
ఏంటండి బ్యాట్ కోసం?
ఒకవేళ బ్యాట్ కోసమే వస్తే తీసుకుని వెళ్ళాలి, కానీ ఇంత దారుణంగా హత్య చేయకూడదు కదా.
అదే అదే అర్థం కావట్లేదండి. అదే మీరు తేల్చాలి.
చూస్తూ ఉన్నాము, ఆందోళన చేస్తూ ఉన్నారు, జస్టిస్ ఫర్ సహస్ర అంటూ కూడా
ఎంత క్యూట్గా ఉంది చూడండి, అసలు దారుణం అండి. ఫోటో తీస్తుంటే నేను పడి చచ్చిపోయేలా ఉన్నాను. ఎందుకు ఈ పాప చంపాలి చెప్పండి? అసలు నాకు మనశ్శాంతి లేదండి, మీకు అర్థం కావట్లేదు.
మనం చూస్తూ ఉన్నాము. ఆ సహస్ర అంటే తను ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్న బిడ్డ అండి. వాళ్ళ కుటుంబంలో ఒక పెంపకం లోపం అనొచ్చా, ఏం చెప్తారు?
ఏంటండి?
ఇప్పుడు ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్నటువంటి బిడ్డ ఈ రోజు ఇంత దారుణంగా హత్యకు గురైంది, ఏం చెప్తారు?
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఒకసారి మనం చూస్తున్నాము సహస్ర కుటుంబ సభ్యులంతా కూడా రోడ్డు మీద బైఠాయించేందుకు వస్తున్నటువంటి క్రమంలో ఒకవైపు రాని రోడ్డు మీదకి వస్తున్నటువంటి క్రమంలో అటు పోలీసులకు కుటుంబ సభ్యులకు కూడా ఇక్కడ తోపులాట జరుగుతున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఆందోళన చేసేందుకు రోడ్డు మీదకి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏ విధంగా అయితే నా కూతుర్ని హత్య చేశారో అంతే రీతిలో హత్య చేయాలంటూ కూడా వాళ్ళు ఈ విధంగా రోడ్డు మీదకి బైఠాయించేందుకు వస్తున్నటువంటి క్రమంలో ఒకవైపు బయటికి వస్తున్నటువంటి రోడ్డు మీద బైఠాయించుకో బైఠాయించేందుకు వస్తున్నటువంటి క్రమంలో ఒకవైపు పోలీసులు అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేయగా వాళ్ళు బయట ఇస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఏ విధంగా అయితే తమ కూతుర్ని హత్య చేశారో అదే రీతిలో అతన్ని హత్య చేయాలి, అతన్ని మా ముందుకు తీసుకురావాలి అంటూ కూడా వాళ్ళు ఆ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒక బ్యాట్ కోసం ఇంత దారుణానికి ఒడిగడతారా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఒకవైపు కుటుంబ సభ్యులంతా కూడా వాళ్ళ కుటుంబ ఒకవైపు మనం చూస్తున్నాం రోడ్డు మీద వాళ్ళ కుటుంబ సభ్యులు బైఠాయించారు, న్యాయం జరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడిద్దాము.
అరే ఏం మాట్లాడతారు మేడం, ఎంతగానో మాట్లాడతారు.
మీకు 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 న్యాయం జరగాలనే కదా అడిగేది.
ఏ న్యాయం ఎంత జరిగింది? న్యాయం జరిగిందా? న్యాయం జరిగిందా?
ఎటువంటి న్యాయం కావాలి? ఎటువంటి న్యాయం కావాలి?
వెంటనే తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేయాలి. దిశకి ఏదైతే జరిగిందో ఇక్కడ కూడా తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేయాలి. ఆ పోలీసులు ఏం చెప్పారు? సిపి గారు ఏం చెప్పారు? నిన్న ఏం చెప్పారు? మొన్న ఏం చెప్పారు? బ్యాట్ కోసం వస్తే బ్యాట్ తోటి తలకాయ కొట్టేసి వెళ్ళిపోవాలి. మన ఏమంటే సర్జికల్ ఐటమ్ తీసుకొచ్చి మర్డర్ చేయరు కదా. పద పది ఏళ్ళ బాలిక పద్నాలుగు కట్టుబాట్లు పట్టింది.
పెద్దనాన్న ఉన్నారు, చెప్పండి అండి, ఏం చెప్తారు? ఎందుకంటే ఒక బ్యాట్
జస్టిస్ కావాలి, జస్టిస్ కావాలి.
బాధితుడు
బాధితుడు దొరికిండు, మాకు కావాలి, వెంటనే కావాలి.
వెంటనే ఎన్కౌంటర్ చేయాలి.
లేకుంటే నడియోడు మేము వాళ్ళని చంపాలి, మేమన్నా చచ్చిపోతాం, అంతే, ఇంకేం లేదు.
ప్రధానంగా కూడా వీళ్ళు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో సహస్రాన్ని ఏ విధంగా అయితే హత్య చేశారో అదే విధంగా కూడా హత్య చేయాలి అని చెప్పి చెప్తున్నారు. అతన్ని మాకు అప్పగించండి అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా వీళ్ళు అంటే ఒక బ్యాట్ కోసమే వస్తే ఆ బ్యాట్ అడిగి తీసుకుని వెళ్ళాలి, కానీ ఇంతటి దారుణానికి ఒడిగడతారా? వాళ్ళు ఒక మొబైల్ ఆల్రెడీ తీసుకొచ్చినప్పుడు ఆ మొబైల్ ని ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి అప్పుడే తల్లిదండ్రులు ప్రశ్నించి ఉంటే ఈ రోజు నా కూతురు చనిపోయేది కాదంటూ కూడా వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడిద్దాము. అమ్మ, ఏ ఎటువంటి డిమాండ్ కావాలి, ఎటువంటి న్యాయం కావాలంటే?
అప్పుడు ఈడికి రప్పియాలి, ఆయన రప్పియాలి. ఇడికి పోలీసు వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తారు, ఇడికి రప్పియాలి. చూస్తాం మేము, రాయాలి. మా అమ్మ కూడా తలగ పెట్టేయాలి, తలగ పెట్టాలి.
అసలు ఊహించి ఉంటారు కదా పక్కన ఇంటి పక్కన అబ్బాయి అంటే.
వీడికి రావాలి, వాళ్ళు రాంగ్ స్టెప్ చెప్పిర్రు, రావాలి.
కాదు, మీకు తెలుసా మైనర్ అని? మైనర్ కాదు, మైనర్ కాదు.
డౌన్ డౌన్. మాకు న్యాయం కావాలి, కంపల్సరీ న్యాయం కావాలి, కంపల్సరీ న్యాయం కావాలి. పోలీసులు డౌన్ డౌన్, పోలీసులు డౌన్ డౌన్, పోలీసులు డౌన్ డౌన్.
చిన్న పిల్లని చంపేశారు, మాకు న్యాయం చెయ్యాలి అంటూ కూడా చెప్
ఆమె చిట్టి తల్లి ఎట్లా చనిపోయిందో వాడిని కూడా అట్లనే చంపాలి. వాని బ్లడ్ వాడు చూసుకోవాలి, నరకంతో చంపాలి. నరకాన్ని అనుభవించి కుల్ల కూకట్పల్లి బస్ స్టాప్ లో వాడిని నరికేయాలి అంతే మేడం. న్యాయం చేయండి అంతే. చిన్న పిల్లని చంపిండు, న్యాయం కావాలి. మీడియా మీరు చేస్తారా న్యాయం?
మనం చూస్తూ ఉన్నాము, న్యాయం కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా అంటే ఒక బ్యాట్ కోసమే వచ్చిన ఇంతటి దారుణానికి ఒడికడతారా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అంతేకాకుండా తాము ఇంట్లో లేనిది చూసి ఈ విధంగా అంటే ఇప్పుడే ఒక నేరానికి సంబంధించి ఏ విధంగా హత్య చేయాలి అనే దానికి సంబంధించి ఒక స్క్రిప్ట్ ముందుగానే రాసుకొని ఉన్నాడు. ఒక ప్లాన్ ప్రకారంగా ఇంట్లోకి వచ్చాడు, ఈ విధంగా హత్య చేశాడు. ఏదో ఇంటిలో ఉన్నప్పుడు చిన్నపిల్లలతో ఆడుకొని లేదంటే వాళ్ళతో సరదాగా ఉండేటటువంటి వాళ్ళని చూసాం, కానీ ఈ విధంగా ఇంత దారుణ హత్యకు ఒడిగడతాడా? ఖచ్చితంగా అతన్ని శిక్షించాలి, అతన్ని మా ముందుకు తీసుకురావాలంటూ కూడా ఈ కుటుంబ సభ్యులు రోడ్డు మీద బైఠాయించారు. ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళకి నచ్చ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మా బిడ్డనికి ఏ విధంగా అయితే చంపేశారో అతన్ని కూడా అదే విధంగా చంపేయాలంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అంటే పక్కనే ఉన్నటువంటి ఎన్నో ఎంతో మందిని విచారించారు, ఎన్నో సీసీ కెమెరాస్ ను కూడా వాళ్ళు పోలీసులు పరిశీలించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంటి పక్కనే ఉన్నటువంటి ఒక పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి ఇంతటి ఘాతకానికి ఒడిగట్టడం ఏంటి? అంతేకాకుండా స్కూల్ కి కూడా సంవత్సరంలో ఒక నెల రెండు నెలల పాటే వెళ్ళినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో స్కూల్ అసలు ఎందుకు వెళ్ళట్లేదు? అంతేకాకుండా ఆ పక్కనే ఉన్నటువంటి అంటే ఆ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, పేరెంట్స్ పట్టించుకోవద్దంటూ కూడా సహస్ర కుటుంబ సభ్యులు అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా సహస్ర చనిపోయినటువంటి ఆ విధానాన్ని తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. మరొక వైపు ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ మైనర్ అబ్బాయిని ఖచ్చితంగా కూడా మా ముందుకు తీసుకురావాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ.